శివాయ.
శంకర
హర హర మహాదేవ.
ఓం నమః శివాయ. ఇగో కొబ్బరికాయ అనగా, ఇగో కొబ్బరికాయ ఇంకో అట్టే కొట్టండి నువ్వు కూడా అదే ఉందనిగా.
మహాదేవ.
కొట్టిండు అయ్యగారు, కొట్టిండు ఆగు.
అదే అది వచ్చిన తర్వాత కొడదాయి.
ఆహా, అట్ట సర్లే.
అయ్యి ఊదిబత్తీలు జాగ్రత్త అయ్యగారు.
ఒక సంచాన్ని ఉండు కదా తమాషగా.
ఎందుకో మర్చిపోయి చదువు ఇక.
ఆగా ఆగా. సరే, కానీ కానీ పై పైకి నిమ్మల.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
కదిలేదు కదిలేదు, చుట్టూ తీరి పానఘట్టం వచ్చింది.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
కదిలేదు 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 కదిలేదు
కదిలేట్లేదు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కదిలేదు స్వామి, కదిలేదు కదిలే కదిలేదు కదిలేదు, అల్లా అది ఉంటుంది, కదిలేదు.
మట్టి వరకే కదిలి, దాన్ని కదిలి దాని చుట్టూ చేపలు చేరి
ఒక్క నిమిషం జరగండి.
జరగండి,
అవతల పక్క పెట్టు, అటు బాబు.
జరుగు.
ఒక్క నిమిషం ఆగండి నాయన, ఆగండి రా, ఆగండి.
పానఘట్టం వచ్చింది చూడండి.
ఈ దీపాన్ని అవతల పక్క పెట్టు, అవతల పక్క పెట్టు. ఈ దీపాన్ని అట్టించి అందుకోపోండి పటేలా.
అసలు నీళ్ళుండి నీళ్ళు పోతే ఇటు అదేం కట్టే నీలాభిషేకం చేసినట్టు నా ఫస్ట్ కాని రాగానే మొత్తం నీళ్ళు నీళ్ళు చేస్తే బాగుండేది.
నీళ్ళు పోస్తే తాట కాపాడుద్ది. పానఘట్టం వచ్చింది నాకు.
దాన్ని అబ్బాయిలు ఇగో ఇగో పరమేశ్వరరెడ్డి, దాన్ని ఎప్పుడైనా సరే చేయి పెట్టి తీసిరు కదా, మంచిగా దండం పెట్టుకోండి.
జాగ్రత్త జాగ్రత్త.
దాని చుట్టుపక్కల చిన్న ఏదైనా మెల్
మనకి గెలకబాగిరిగా వద్దు కానీ గెలకబాగిరిగా ఆపడదు కాబట్టి వద్దు గెలకబాగిరి.
పానఘట్టం బయటపడ్డది.
అందుకే అది వచ్చింది బయటికి, దాని మీద గింత ఉండబడికి.
తీ తీ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి పానఘట్టం ఉంది. కదిలే మాకండి, కదిలే మాకండి, ఓన్లీ అట్లా ఉన్నాయండి దాన్ని.
అదొకటే కనపడింది.
పెద్దగా అంటే కింద ఉంటదిలే కానీ
ఉందిగా, మంచి అటు మళ్ళీ ఉందిగా.
కదిలే మాకండి, అట్లా ఉన్నాయండి.
ఇటు కదిలేద్దంట,
కైలాసకండి స్వామి,
జరు గోపి
కదిలేద్దంట,
కైలాస చుట్టుపక్కల దోవరి కానీ.
గోపి కదిలే మాకు, కిందికి కిందికంటే చుట్టుది చుట్టుది
మంచి వాలుగా.
అదే అదే ఏదన్నా మేకుంటే బాగుండట్లే తీయడానికి.
మేకు కదిలిద్దాం చిన్నగా దాంతో.
వచ్చి నీళ్ళు పోతున్నా కానీ ఆపడదు వద్దు, దాన్ని అంటుకోకండి ఇక.
ఓ గుర్రాడు బాబాయ్, ఓ గుర్రాడు బాబాయ్, ఓన్లీ తమాషా.
స్వయంభూ వెలిసిన పానఘట్టం.